నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు నాకు ఇది ఒకటి దొరికింది, దళిత క్రైస్తవ ఐక్య వేదిక. అదేంటి, దళితులు, గిరిజనులు, బీసీలు, ఓసీలు ఇలా అందరూ కూడా హిందూ ధర్మానికి సంబంధించే ఉంటారు కదా. క్రైస్తవంలో అసలు కుల వివక్షతే ఉండదు కదా, క్రైస్తవంలో అందరూ ఒక్కటే కదా. ఆ మాటలు చెప్పే కదా హిందూ ధర్మంలో కుల వివక్షత ఉంటుంది, పాపం వాళ్ళని తప్పుగా చూస్తున్నారు, తక్కువగా చూస్తున్నారు, మీరు మతం మారండి, దేవుడి బిడ్డలుగా మన అందరం సమానం, యేసు ప్రభు ముందు చిన్న పెద్ద ధనిక భేద కులం అనేవి ఏవి ఉండం, మనందరం భాయి భాయిలాగా బ్రతకొచ్చు అంటూ మత మార్పిళ్ళు చేస్తుంటారు. ఇదేంటి ఇలా ఒకటి దొరికింది అని చూసా. ఫస్ట్ అయితే మీరు మా వాళ్ళు జూమ్లో ఇది ఒకసారి వేస్తారు, చూసేయండి. రైట్, చూశారు కదా, దళిత క్రైస్తవ ఐక్య వేదిక, in Christ we are one. ఇక్కడ చూడండి, in Christ we are one, క్రైస్తవంలో మేమంతా ఒకటట, మళ్ళీ దళిత క్రైస్తవులట. అయితే ఈ మధ్యకాలంలో తెలంగాణలో కులగణన జరిగింది, మీ అందరికి గుర్తుంది కదా. కులగణనలో ముస్లిమ్స్ ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. అంటే హిందూకు సంబంధించి రిలీజియన్లో వీళ్ళంతా పెట్టారు, ముస్లిమ్స్ పెట్టారు. కానీ క్రైస్తవం అనేది లేదు. అదేంటి క్రైస్తవం అనేది లేకపోతే ఇక్కడ ఎన్ని చర్చిలు ఎలా ఉన్నాయి, క్రైస్తవ స్కూల్స్ ఎలా ఉన్నాయి, క్రైస్తవ పాస్టర్లకు జీతాలు ఎలా వెళ్తున్నాయి? రేవంత్ రెడ్డి ఎందుకు ఇలా చేశాడు అంటే ఆయనకు తెలియకుండా ఏమైనా తప్పు జరిగిందంటే కాదు కాదు, రేవంత్ రెడ్డి అట క్రైస్తవ దళితులకు క్రైస్తవులకు ఇచ్చిన మాట ప్రకారమే క్రిస్టియన్ అనేది లేకుండా చేశారట. అయ్యయ్యో, ఇది నేను చెప్పట్లేదు, వీళ్ళు ఇచ్చిన ఈ లెటర్లో చెప్తున్నారు. ఈ లెటర్ మొత్తం చదువుతా చూడండి. శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కరించి వ్రాయినది ఏమనగా, దీన్ని founder president engineer R Moses అట. విషయం, తెలంగాణ రాష్ట్రంలో దళిత క్రైస్తవులకు అన్ని సంక్షేమ పథకాలలో ప్రాధాన్యత ఇస్తానని ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ తెలంగాణ ప్రభుత్వము దళిత క్రైస్తవులకు వారి కులాలను బట్టి కుల ధృవీకరణ పత్రములు జారీ చేసే విధంగా ఆదేశాలిచ్చి రాజ్యాంగ సమానత్వాన్ని పాటించి దళిత క్రైస్తవ సమాజాన్ని ఆదరిస్తారని కోరుకుంటూ. అంటే వీళ్ళు అంబేద్కర్ గారి ఆశయాలకు, అంబేద్కర్ గారి యొక్క కోరికలకు తూట్లు పొడవడానికి సిద్ధమైపోయారు. అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, మతం మారిన ఎస్సీలకు సంబంధించి ఎలాంటి రిజర్వేషన్ ఫలాలు అందకూడదు, వాళ్ళు క్రిస్టియన్స్గా బీసీలోకి వెళ్ళిపోవాలి, కులం మారితే మతం మారితే వాళ్ళకి రిజర్వేషన్ వర్తింప చెయ్యకూడదు అని అంబేద్కర్ గారు చెప్పిన వ్యాఖ్యలు ఇవి. ఎందుకు అంటే భారతదేశంలోని మతాలంటే జైన్, సిక్, పార్షి, బౌద్ధ్ ఇవేం కాదు, కానీ విదేశీ మతాలు ఏవైతే ఉంటాయో అవి భారతదేశానికి ఎప్పటికైనా ప్రమాదం కాబట్టి విదేశీ మతాల్లోకి చేరిన ఎస్సీలకు సంబంధించి ఖచ్చితంగా కూడా రిజర్వేషన్ ఫలాలను అందించకూడదు అని వారు చెప్పారు. మరి రేవంత్ రెడ్డి ఎలా వీళ్లకు దళిత క్రైస్తవులకు అన్ని సంక్షేమ పథకాలలో ప్రాధాన్యత ఇస్తానని చెప్పారు? అయితే దళితులుగా హిందువుల్లో అయినా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు చెప్పుకుంటోంది ఈ రోజు హిందువులలో కుల వివక్షత లేదు, ఉండకూడదు అని ఈ తరంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం, అందరం హిందూ హిందూ భాయి భాయిగా బ్రతకాలని కోరుకుంటున్నాం. కానీ కొంత కుహానా వాదులు దీన్ని అడ్డం పెట్టుకొని ఏం చేయాలి అనే ప్రయత్నం చేస్తూ హిందువులను విభజించి పాలించే ప్రయత్నం చేస్తున్నారు. క్రైస్తవంలోకి మారిన తర్వాత వీళ్ళకి ఎలాంటి ఫలాలు ఇవ్వకూడదు అంటే రాజ్యాంగ విరుద్ధంగా చేయడానికి రేవంత్ రెడ్డి పూనుకున్నారా? దానికి కూడా చెప్తా చూడండి. మేము దళిత క్రైస్తవ ఐక్య వేదిక ఫౌండర్ ప్రెసిడెంట్, నేషనల్ కమిటీ మరియు తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులందరము కలిసి తమరితో చేయు మనవి ఏమనగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పాలిత తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు చారిత్రాత్మకంగా చేపట్టిన మొన్నటి తెలంగాణ రాష్ట్ర కుల గణనలో, వినండి, మొన్నటి తెలంగాణ రాష్ట్ర కుల గణనలో క్రిస్టియన్ అనే కాలం పెట్టనందుకు దళిత క్రైస్తవులుగా మేము హర్షిస్తున్నాం. అంటే క్రిస్టియన్ అనే కాలం పెట్టకపోవడం వెనుక ఒక కహాని ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ అంటే ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు మాత్రమే చేసింది. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్స్ నుంచి కొంత క్రిస్టియన్ సంతుష్టి రాజకీయాలను కూడా చేస్తోంది. అందులో భాగంగానే క్రిస్టియన్ అనే పదాన్ని పెట్టడం వల్ల కులగణనలో దానికి టిక్ కొడితే, ఇదా చెప్పారు కదా దళిత క్రైస్తవులని ఇంకొక క్రైస్తవులని, వాళ్ళకు కులాల ద్వారా వచ్చే రిజర్వేషన్ ఫలాలు పోతాయి కాబట్టి, అలా పోతే వాళ్ళంతా వీళ్ళకు ఓటు బ్యాంకుగా మారరు కాబట్టి చాలా పకడ్బందీ ప్లాన్ ప్రకారమే క్రిస్టియన్ అనే పదాన్ని పెట్టలేదు అనేది అర్థమవుతుంది. ఇది నేను చెప్తోంది కాదు, ఇక్కడ వీళ్ళే రాశారు. క్రిస్టియన్ అనే కాలం పెట్టనందుకు దళిత క్రైస్తవులుగా మేము హర్షిస్తున్నాం. ఎందుకనగా క్రైస్తవ సమాజం అంటే దళితులు 95% మాలమాదిగలే. అనా ఏందే క్రైస్తవంలో కూడా మాల మాదిగ బీసీ ఓసీ అనేది ఉంటుందా? మరి అలా ఉండేటట్టయితే ఈ ధర్మాన్ని వీడి ఆ మతాన్ని స్వీకరించాల్సిన అవసరమేముందే? ఈడ వివక్షత ఉందనే కదా వాళ్ళకు మాయ మాటలు చెప్పి ఆ మతంలోకి మారుస్తున్నారు. నిజంగా మీకు విషయం తెలుసో లేదో కానీ నేను గర్వంగా చెప్తా, చాలా స్ట్రాంగ్గా చెప్తా. ఈరోజు హిందూ ధర్మం నిలబడుతుంది అంటే ఎస్సీ ఎస్టీ ఈ అన్నల వల్లే.
ఇందులో ఎవరో కొందరు తప్పుదోవ పడుతున్నారే తప్ప చాలా మన సంస్కృతిని సాంప్రదాయాలను, మన హైందవ ధర్మ సంస్కృతిని కాపాడటంలో వాళ్ళకి పెద్ద పీట. ఇక్కడ కూడా మళ్ళీ వాళ్ళని తప్పుదోవ పట్టిస్తూ 95% మంది క్రిస్టియానిటీలలో వాళ్ళే ఉన్నారని చెప్పడం ద్వారా వాళ్ళందరినీ ఆకర్షించడానికి వీళ్ళు చేస్తున్న ఒక ప్రయత్నం. ఆలోచించండి, ఎంత మ్యానిపులేట్ అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను చేస్తున్నారు, హిందువులను. క్రైస్తవం అంటే కులం కాదు, మతం కాదు, రక్షణ మార్గం అనే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం ప్రకారం అణగారిన వర్గాలకు మా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధముగా అందరూ దళిత క్రైస్తవులే. ఏంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు క్రైస్తవం అంటే రక్షణ మార్గం అని చెప్పిండ్రా? ఏడన్నా చూపిస్తారా ఎవరైనా? క్రైస్తవం అంటే ఒక మతమే, ఆ మతంలోకి వెళ్ళిన ఎస్సీలకు ఎవ్వరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు అందకూడదు. ఇది అంబేద్కర్ గారు చెప్పింది, తెలుసుకోండి. నోటికొచ్చినట్టు ఏదో ఒక రాజకీయ నాయకుడు మాట్లాడగానే ఆ మహానుభావుల పేర్లను వాడి ఎందుకు? నిజంగా చెప్తున్నా, వారి ఆత్మలు కనుక తిరుగుతూ ఉంటే ఈరోజు వారి పేర్లను వాడుకుంటూ ఇక్కడ ఈ దేశంలో జరుగుతున్న వాటిని చూస్తూ కన్నీళ్లు కన్నీళ్లు గారుస్తూ ఉంటారు. చా, దీనికోసమా ఆ రోజు మేము స్వతంత్రంలో లేకపోతే మా ప్రాణాలను పరంగా పెట్టి కొన్ని సంచలన నిర్ణయాలను తీసుకుంది, ఈరోజు మా పేర్లు పెట్టుకొని వీళ్ళు ఇంత నీచంగా వాడుకుంటారా అని నిజంగా ఆత్మలు శాంతించకుండా కన్నీళ్లు పెడతాయి. సీఎం గారి క్రిస్మస్ ప్రసంగం ప్రకారం, క్రిస్మస్ ప్రసంగం అప్పుడు చెప్పిండ్రట, దళిత క్రైస్తవులకు అండగా ఉంటామని వాగ్దానం చేయడం సర్వత్రా హర్షణీయం. రేవంత్ రెడ్డి సార్, హిందువులనే విభజించి పాలించారనుకున్నాం, క్రైస్తవంలో కూడా మొదలు పెట్టిర్రా దళిత క్రైస్తవులు ఇంకో క్రైస్తవులని. వరేవా, ఓటు బ్యాంకు కోసం జనాలను మార్చుకోవడంలో కాంగ్రెస్ పార్టీకి కాదేది అతీతమని మీ రూపంలో మరొక్కసారి నిరూపితమైంది. అట్టి వాగ్దానము ప్రకారం మీరు మా దళిత క్రైస్తవులకు ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం వారి వారి కులాలను బట్టి కుల ధృవీకరణ పత్రములు జారీ చేయమని ఆదేశించింది. మా దళిత క్రైస్తవ సమాజాన్ని ఆదరించాలని కోరుకుంటూ యావత్ తెలంగాణ దళిత క్రైస్తవ సమాజం కాంగ్రెస్ పార్టీకి వెంటే ఉంటామని, మా కులాలపై జరుగుతున్న దాడులను వివక్షను తొలగించాలని కోరుతూ ఇట్టి విషయంలో త్వరితగతిన మీరు ఆదేశాలు జారీ చేస్తారని నమ్ముతూ సదా మీ సేవలో శుభాభినందనలతో ఇట్లు మీ విధేయులు R Moses, founder president, దళిత క్రైస్తవ ఐక్య వేదిక. కానీ మళ్ళీ మళ్ళీ అంబేద్కర్ గారి ఆశయాన్ని, అంబేద్కర్ గారి మాటల్ని నేను చెప్తున్నా. సమాజం అనేది కులాలు లేకుండా ఒక బాధ్యతాయుతమైన పౌరుడితో దేశ ప్రయోజనాల కోసం ఒక వ్యవస్థలా ఏర్పడాలి. కులాలను బూచీగా చూపిస్తూ కులాల మతాల మంట చిచ్చులలో భరతమాత కన్నీరు పెట్టించే విధంగా మారకూడదు. ఎప్పటికైనా సరే ఈ కుల వివక్షత పోవాలి. అప్పటి వరకు ఎవరైతే చదువులకు, ఉద్యోగాలకు లేకపోతే ఆర్థికంగా వెనుకబడిపోయారో వాళ్ళందరూ ముందుకు రావాలి అనే ఉద్దేశంతోనే ఈ రిజర్వేషన్ని పెట్టాము. కానీ ఎప్పుడైనా సరే వీళ్ళు విదేశీ మతాల్లోకి వెళ్తే వాళ్ళకి ఆ రిజర్వేషన్ ఫలాలు ఇవ్వకూడదు అని వారు చెప్పారు.
మరి వారి ఆశయాలకు కూడా తూట్లు పొడిచే విధంగా తయారవుతున్నారు అంటే నిజంగా బాధగా ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ధర్మాన్ని మించినది గొప్పది లేదు. మతం మాయలో ధర్మం మీద దాడి చేస్తూ ఏదో ఆశించి మతం మారినా అక్కడ కూడా వివక్ష తప్పదు అన్నప్పుడు మతం మారి సాధించింది ఏంటి అనేది ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. అండ్ సో కాల్డ్ అంబేద్కర్ వారసులారా బయటికి రండి. హిందుత్వంలోనే కుల వివక్షత అని మాట్లాడే మీరు ఈరోజు క్రైస్తవంలో కూడా దళితుల మీద వివక్షత జరుగుతుందని చాలా క్లియర్గా రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో కనబడుతోంది. మరి ఆ క్రైస్తవం మీద మీ పోరాటం చేయగలుగుతారా? సమాధానం చెప్పండి. అండ్ రేవంత్ రెడ్డి గారు, అందుకే క్రిస్టియన్ అనే కాలంని పెట్టలేదా? వీళ్ళు చెప్తున్న మాట వాస్తవమా అనేది కూడా మీరు కొంచెం క్లారిటీ ఇస్తే ఇక్కడ ప్రజలకు అర్థమవుతుంది. నేను అడిగిన ప్రశ్నలో తప్పుందా? నేను చేసిన వాదనలో న్యాయం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా మద్దతును అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.